లేవు. మనందరికీ తెలుసు అత్తిలి కొంచెం వాణిజ్యపరమైనటువంటి టౌను. అక్కడ గత రెండు రోజుల నుంచి కూడా మన అప్రూవల్ తెచ్చాం. లాస్ట్ వీక్లో నేను అనౌన్స్ చేయడం జరిగింది. ఏదైతే తిరుపతి పూరి, అదేవిధంగా పూరి టు బిలాస్పూర్ ట్రైన్, అదేవిధంగా సర్కార్ ఎక్స్ప్రెస్ కూడా ఈ వారం నిన్న ఒక ట్రైన్ ఆపారు, మొన్న ట్రైన్ ఆపారు, ఈవేళ రాత్రి ఇంకో ట్రైన్ ఆపుతున్నారు. కాబట్టి అక్కడ సంబంధించి అత్తిల్లో ఏదైతే ఎక్స్ప్రెస్, ఒక ఎక్స్ప్రెస్ కూడా ఆగట్లే అత్తిల్లో. ఒక ఎక్స్ప్రెస్ పూర్వం అన్నీ సర్కార్ కానీ శేషాద్రి కానీ లేకపోతే విశాఖ కానీ అత్తిల్లో ఆగాయి. అదకపోతే అది రెండు కూడా మన అప్రూవల్ చేసాం, ఆల్రెడీ ఇంప్లిమెంట్ అవుతుంది. రాబోయే రెండు రోజులు ఏదైతే హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్ళేటువంటి వందే భారత్ ఉందో దాన్ని కూడా తాడేపల్లిగూడెంలో హాల్ట్ ఆఫైల్ కూడా రెడీ అవుతుంది రైల్వేకి సంబంధించి. ఇంకా ఏదైనా అవసరం ఉన్న చోట ఇప్పుడు అరుణాచలానికి ఒక ట్రైన్ వేసాం ఎక్స్పెరిమెంట్లుగా మూడు నెలలని, దాన్ని మళ్ళీ ఇంకో నెల అడిషనల్గా అప్రూవల్ తీసుకున్నాం. దాన్ని కంటిన్యూ చేయాలని కూడా మనం ఇప్పుడు పెడుతున్నాం. ఆ మేరకు రైల్వే మంత్రి గారు హామీ ఇచ్చారు, ట్రాఫిక్ చూశారు. దాన్ని రాబోయేటువంటి రోజు కూడా అరుణాచల్ ఎక్స్ప్రెస్ కంటిన్యూ చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నాం రైల్వేకి సంబంధించి. అదేవిధంగా రోడ్స్కి సంబంధించి, హైవేస్కి సంబంధించి ఏదైతే తీసుకున్నట్లయితే వేళ బైపాస్ లేనటువంటి ఊరు ఆంధ్ర రాష్ట్రంలో లేదు, జిల్లాలో కాదు, ఆంధ్ర రాష్ట్రంలోనే ఏ సిటీకి కూడా బైపాస్ లేనటువంటి నగరం కానీ పట్టణం కానీ దాదాపుగా లేవు. మన జిల్లాలో తీసుకున్నట్లయితే తప్పించి అన్నిటికీ కూడా బైపాస్లు ఉన్నాయి. దానికి కారణం అనేక కారకాలు. గత పదిహేను సంవత్సరాలుగా కోర్టు కేసుల కారణంగా కొన్ని కారణాలు, కొన్ని ఇంటెన్షన్గా ఒక ఎకరం రైతుల్ని కొంతమంది రెచ్చగొట్టడం ద్వారా కోర్టులో సమస్యను పరిష్కారం కాకుండా అక్కడ ఉన్నటువంటి అడ్వకేట్స్ని మెయింటైన్ చేయడం ద్వారా అది తీరని కోరికగా భీమవరం ప్రాంత ప్రజలకు మిగిలిపోయింది. దాన్ని టోటల్గా బైపాస్ చేసి అసలు దాని రూటే మార్చేసి ఏదైతే అలైన్మెంట్ ఉందో, పైగా ఏదైతే పాత రూట్ అనుకున్నారో అక్కడ నాలుగు రైల్వే ఆర్ఓబీలు అవసరం అవుతున్నాయి. ఆర్ఓబీలు రైల్వే చాలా సమయం పడుతుంది. ఈవేళ మనం లోసరం నుంచి వెళ్ళే బందరు, విజయవాడ బందరు వెళ్ళేటువంటి రోడ్డుకి ఇంకా పెడన దగ్గర అప్పుడు ఐదారు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి ఆ రోడ్డు అంటే తిరుగుతున్నాం, కానీ పెడన దగ్గర ఆర్ఓబీ కంప్లీట్ కాలే. టెక్నికాలిటీస్ అని ఉంటాయి రైల్వేలో, ఇరవై మూడు అప్రూవల్స్ కావాలా, అన్ని అప్రూవల్స్ ఒకసారి ఇవ్వరు. ఒకటి అప్రూవల్ ఇచ్చి అది కంప్లీట్ అయ్యాక రెండో అప్రూవల్ ఇస్తారు రైల్వేలో.